అటువంటి భారతదేశంలో అంత జ్ఞానం కలిగి ఉన్నప్పటికీ కూడా మనమంతా కూడా వెనకబడిపోయాం. జపాన్ టెక్నాలజీ, చైనా టెక్నాలజీలతోన మనము పోటీ పడేటటువంటి స్థితిలో లేం. దానికైనటువంటి కారణం ఏంది అనేటటువంటి విషయాన్ని తెలుసుకుంటే కనుక హిందూ మతం అన్నటువంటిది ఏదైతే ఉందో, ఈ హిందూ ధర్మం అన్నటువంటిది ఏదైతే ఉందో, ఈ ధర్మాన్ని సక్రమమైనటువంటి రీతిలో మనం ఆచరించకపోవడం అన్నటువంటిదే. విచిత్రమైనటువంటి సంఘటన ఏంటంటే దీన్ని ఒక మూఢనమ్మకంగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితిలోకి వచ్చింది. హిందూ ధర్మంలో ఉన్నటువంటి ప్రతి విషయం కూడా శాస్త్రీయపరమైనటువంటిది అయినప్పటికీ కూడా దాన్ని శాస్త్రపరంగా చూసుకునేటటువంటి స్థితిలో లేనటువంటి దుస్థితిలోకి వచ్చాం మనం. అంటే ఆ టెక్నాలజీని అందుకోలేనటువంటి స్థితిలో మనం ఉన్నాం. దీనికంతటికీ కారణం ఏంటంటే ఈ దేశం పైన అనేక రకాలైనటువంటి మతాలు మనపై దాడి చేయడం. మరి అన్ని మతాలు దాడి చేస్తుంటే మనం బలవంతమైనటువంటి వ్యక్తులము, జ్ఞానవంతులమైనటువంటి వాళ్ళము, మనం ఎందుకు మరి వాళ్ళపైన తిరిగి దాడి చేయలేకపోయామంటే మనలో ఉన్నటువంటి అనైక్యత, ఈ దేశంలో ఉన్నటువంటి కుల పరమైనటువంటి జాడ్యం ఏదైతే ఉందో, రోగం ఏదైతే ఉందో, ఆ రోగం వల్ల ఈ దేశంలో అనైక్యత అన్నటువంటిది ఏర్పడింది. ఈ కుల జాడ్యం వల్ల వాడిని దూరం పెట్టాలి, వీడిని ఇక్కడ తీసుకోవాలి, వానితో అట్లా ఉండాలి, వీనితో ఇట్లా ఉండాలి అనేటటువంటి ఈ కులపరమైనటువంటి విధానాలు మతం పరంగా పూర్తిగా నాశనం చేయబడ్డాయి ఈ దేశంలో. అందుకోసమే బలవంతమైనటువంటి వ్యక్తులుగా ఈ దేశంలోకి ఆ మొఘలులు కానీ క్రైస్తవులు కానీ రావడం అన్నటువంటి జరిగింది. ఈ దేశంలో వాళ్ళు ఇక్కడ పాగా వేయడానికి ప్రధానమైనటువంటి కారణమైనటువంటిది అది. ఆ విధంగా హిందుత్వం ఈ దేశంలో పూర్తిగా అంతరించిపోయేటటువంటి స్థితిలోకి వచ్చింది. ఈనాడు మనం ఆ అవకాశం ఇవ్వడం వల్ల ఈ దేశంలోకి